అలసిన ఆశలకు నేస్తంగా గుండె బలపు అండై నేనుంటానమ్మా. చెదిరిన కలలకు చేసాయంగా రెక్క తోడు నేనై నడిపిస్తానమ్మా. అందరికీ నీడై నిలిచే గగనంలా వెన్నెలనిస్తుంది నా ప్రేమ.
సంయుక్త సేవా సంస్థ గంగపట్నం సురేంద్ర చేస్తున్న కార్యక్రమాలని మరియు సంయుక్త సేవా సంస్థలు చేస్తున్న కార్యక్రమాలని సోషల్ మీడియాలో, అదేవిధంగా యాక్ట్ టీవీలో కథనాలని, ప్రత్యేక కథనాలని చూసి మరికొంతమందికి సహాయం చేసేదానికి దాతలు ముందుకొచ్చి వారికి కొంత నగదు సహాయం చేయడం జరిగింది. ఎవరైతే బాగా ఇబ్బందుల్లో ఉన్నారో, కనీస సదుపాయాలు, కనీస సౌకర్యాలు లేని పిల్లలిద్దరూ అశక్తులుగా ఉన్న వారిని కూడా గిరిజనులు వారికి సహాయం చేయటం నిజంగా దాతల్ని సంయుక్త సేవా సంస్థ తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. ఇలాంటి కథనాల వల్ల సమాజంలో ఎవరైతే అశక్తులుగా ఉన్నారో వాళ్ళకి మేమున్నాము అంటూ మానవత్వం చాటుకొని దాతలకు ముందుకు రావటం, ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా వాళ్ళని ఐడెంటిఫై చేసి సంయుక్త సేవా సంస్థ సురేంద్ర వారికి సంబంధించినంత వరకు ఎలాంటి లాభాపేక్ష లేకుండా వాళ్ళకి సహాయం చేయటమే ధ్యేయంగా పనిచేస్తున్న సురేంద్రని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలకి దాతలు స్పందించడం ప్రతి ఒక్క దాతకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఈ కార్యక్రమాలు చూసి ఏమన్నా సహాయం చేయాలనుకునే వాళ్ళు సంయుక్త సేవా సంస్థని నంబర్ ఉంది సురేంద్రది, సురేంద్రాన్ని కాంటాక్ట్ చేసి సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మీరు చేసే సహాయం నేరుగా దాతలకే చేరుతుంది. ఏ ఒక్క రూపాయి కూడా అనవసరంగా వృధా కాదని తెలియజేస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలని ప్రోత్సహిస్తున్న పెద్దలు గౌరవనీయులు మా డాక్టర్ బెజవాడ రవికుమార్ గారిని, అదేవిధంగా రిటైర్డ్ అయిన హెడ్ మాస్టర్ ప్రసాదరావు గారిని, అదేవిధంగా ఈరోజు ఈ కుట్టు సెంటర్ నిర్వహిస్తున్న వాళ్ళకి ట్రైనింగ్ చేస్తూ వాళ్ళని అన్ని విధాలా తీర్చిదిద్దుతున్న మాధవి గారిని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న గుడ్ హార్ట్ ఫౌండేషన్ సాయి గారిని కూడా అభినందిస్తా ఉన్నాం.
ముఖ్య అతిథి సుబ్బారావు గారు.
అదేవిధంగా అదే లాస్ట్లో చెప్తాం, ముఖ్య మన కార్యక్రమాలన్నీ చూస్తూ మనల్ని ప్రోత్సహించడానికి సంయుక్త సేవా సంస్థ చేస్తున్న కార్యక్రమాలు తెలుసుకొని అభినందించడానికి వచ్చిన డాక్టర్ సుబ్బారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ పేదవాళ్ళకి ఎప్పుడు సాయం చేయాలన్నా గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ గారికి ఒక కాల్ చేస్తే నేనున్నాననేసి భరోసా ఇచ్చే డాక్టర్ గారు చాలామందికి సాయం చేస్తూ ఉన్నాడు. డాక్టర్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించ.
పెద్దలు గౌరవనీయులు శ్రీ బెజవాడ రవికుమార్ గారికి, అదేవిధంగా సారు ప్రసాదరావు గారికి, అన్నిటికీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ దానికి ముందుండి నేనున్నానంటూ ప్రతి ఇష్యూలో కూడా ముందుండి పనిచేసే వ్యక్తి ప్రసన్న గారికి, మేడం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా నా నమస్కారం. ఈరోజు సంయుక్త సేవా సంస్థ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ కార్యక్రమాలు, అంటే సంయుక్త సేవా సంస్థ వారు చేసే కార్యక్రమాలు చాలా మంచివి. ఎవరికైతే అందాలో, సొసైటీలో ఎవరికైతే అందాలో వాళ్ళకి డైరెక్ట్గా ఏదైనా మనం చేసే పనులు అందే విధంగా ఈ సంయుక్త సేవా సంస్థ వారు చేస్తున్నారు. ముఖ్యంగా మన సురేంద్ర ఎలాంటి లాభాపేక్ష లేకుండా వచ్చిన ప్రతి పైసాని ఈ విధంగా ఇక్కడ ఉపయోగించడం అనేది చాలా సంతోషకరం. అదేవిధంగా ఇప్పుడే మన ప్రసన్న గారు చెప్పారు, దాతలు ముందుకొచ్చి ఈరోజు ఈ సంయుక్త సేవా సంస్థకి కొంత అమౌంట్ రూపాన అరేంజ్ చేయడం అనేది చాలా సంతోషకరం. దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని అందరూ కూడా ముందుకొచ్చి వారికి ఎవరికైతే ఎంతవరకు ఇవ్వగలరో వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు ఇస్తే ఇలాంటి కార్యక్రమాల్ని ఇంకా ఎక్కువగా చేసుకోవచ్చని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
హలో.
అదేవిధంగా ఇప్పుడు ఈరోజు మనం ఇక్కడ ఇప్పుడే సార్ చెప్పారు, కుట్టు మిషన్స్ ఒక 10 ఉన్నాయి.
నమస్తే.
10 ట్రైనింగ్ ఇస్తున్నారు.
చిన్న మీటింగ్లో ఉన్నా, 10 నిమిషాల తర్వాత చేస్తా.
ట్రైనింగ్ ఇవ్వటం వల్ల వాళ్ళు నేర్చుకొని వాళ్ళ యొక్క కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ యొక్క ఫ్యామిలీని పోషించుకునే దానికి అనుగుణంగా ఈ సంస్థ ఇలాంటి కుట్టు మిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంచి మంచి విషయం ఇది. అందుకని నేను కూడా ఏంటంటే సురేంద్ర నన్ను ఇంతవరకు కలవలేదు, నేను రాత్రి వచ్చాను నా దగ్గరికి. నేను చెప్పే సురేంద్ర, ఏం సురేంద్ర నన్ను ఎప్పుడు కలవలేదని చెప్పి అని కూడా చెప్పడం జరిగింది. నా వంతు సహాయం కూడా ఈ సంస్థకి నేను అందిస్తానని చెప్పి రాత్రి సురేంద్ర కూడా చెప్పాను. ఖచ్చితంగా, ఎందుకంటే 10 మందికి ఉపయోగపడేది. ప్రతి నెల ఇంత కొంత అమౌంట్ అనేది నేను కూడా అరేంజ్ చేస్తానని చెప్పి రాత్రి సురేంద్ర చెప్పాను. సార్ సమస్యను కూడా చెప్తున్నాను. కాబట్టి ఇలాంటి సంస్థల్ని మనం ఎంకరేజ్ చేస్తే 10 మందికి ఉపయోగపడతాము. అదేవిధంగా ఒక ఇద్దరు పిల్లల గురించి కూడా రాత్రి చెప్పాడు. వాళ్ళకి ఆధార్ కార్డ్స్ లేవు సార్ అని చెప్పని. ఆధార్ కార్డ్స్ కావాలంటే ఖచ్చితంగా ఏజ్ కావాలా. ఆ ఏజ్ మన హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో మనం ఇచ్చేదానికి ఎలిజిబిలిటీ లేదు. అందుకని నెల్లూరులో దానికి సంబంధించిన డాక్టర్స్ ఉన్నారు, నెల్లూరులో ఇస్తారు.
నెల్లూరులో ఇస్తారు కదా, ఆడ చెప్పచ్చు.
ఆ నెల్లూరులో వాళ్ళతో మాట్లాడి ఆ పిల్లల్ని అక్కడ పంపించే మార్గం చూసి అక్కడికి వాళ్ళకి ఆధార్ కార్డు అరేంజ్ చేస్తే దాని మీద వాళ్ళకి ఏదైనా పెన్షన్స్ వస్తే వాళ్ళు దాని మీద బతికేదానికి ఆస్కారం ఉంటుంది.
నెల్లూరులో డెంటల్ డాక్టరు, ఆర్థోపెడిక్ డాక్టరు ఇద్దరు టెస్ట్ చేసి వాళ్ళు ఇన్వాల్వ్ చేస్తారు.
కాబట్టి ఖచ్చితంగా ఆ పని చేద్దాము.
అది రికగ్నైజ్ చేస్తారు.
ఇంకేదన్నా కూడా మీకు ఎలాంటి ఈ సదరన్ సర్టిఫికేట్లు కానీ ఏదైనా సదరన్ సర్టిఫికేట్స్ మీకు ఏదైనా అవసరమైతే ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటల్కి రండి.
మరి ఆఫ్ చేయకూడదా ఏమిటి?
గవర్నమెంట్ హాస్పిటల్లో నేను ఉంటాను. ఈ దివ్యాంగులకి సంబంధించిన physical handicap certificates, southern certificates మనకి ప్రతి మంగళవారం మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇవ్వడం జరుగుతుంది. అలాంటి ఏదైనా వస్తే ఇప్పుడు మన ప్రసన్న కానీ మన సురేంద్ర గారు ఎవరైనా కూడా నాకు ఒకసారి ఫోన్ చేస్తే ఖచ్చితంగా అలాంటి ఖచ్చితంగా చేద్దాం. ఎందుకంటే చేయాల్సిన వాళ్ళు వీళ్ళే కాబట్టి ఖచ్చితంగా మనం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
కొంచెం.
Thank you. Wheel chair ఇచ్చినందుకు కొమ్మి సుబ్బారావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.